పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి ఏ తరహా కాంక్రీట్ సమ్మేళనాన్ని వినియోగించాలన్న అంశంపై స్వదేశీ, విదేశీ నిపుణులతో పాటు వివిధ పరిశోధనా సంస్థల ప్రతినిధుల మధ్య లోతైన చర్చ జరిగింది. ఆఫ్రి డిజైన్ కన్సల్టెన్సీ, తిరుపతి ఐఐటి, విదేశీ నిపుణులు టీ సిక్స్టీన్ సమ్మేళనాన్ని ప్రతిపాదించారు. Central soil and material research station ప్రతినిధులు మాత్రం టీ ఫైవ్ సమ్మేళనం వైపు మొగ్గు చూపారు.
పోలవరం ప్రాజెక్టు కొత్త డయాఫ్రం వాల్ నిర్మాణ విషయమై విదేశీ నిపుణులు ఆయా దేశాల నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. పోలవరం అథారిటీ సభ్య కార్యదర్శి రఘురాం, చీఫ్ ఇంజనీర్ రాజీవ్ కుమార్, కేంద్ర జలసంఘం డిజైన్ అండ్ రీసెర్చ్ సభ్యులు, డైరెక్టర్లు, Central Soil and Material Research Station సభ్యులు, Bauer company, AFRY design consultancy, Tirupati I I T నిపుణులు పాల్గొన్నారు. పోలవరం సీఈ నరసింహమూర్తి ఎజెండాలోని అంశాల్ని వివరించారు. విదేశీ నిపుణుల అభిప్రాయాల్ని ఒక్కరోజులోనే లిఖితపూర్వకంగా మెయిల్ చేయాలని పోలవరం అథారిటీ కోరింది. వాటిని క్రోడీకరించి సీడబ్ల్యూసీకి పంపనుంది. వారు పరిశీలించి తుది నిర్ణయం వెలువరించిన తర్వాత పనులు ప్రారంభమవుతాయి. డయాఫ్రం వాల్ నిర్మాణ పనులు చేపట్టేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సీడబ్ల్యూసీ తన నిర్ణయాన్ని వీలైనంత త్వరగా తెలియజేయాలని రాష్ట్ర engineer in chief M Venkateswararao Polavaram C E Narasimhamurthy కోరారు. రెండు కాంక్రీటు సమ్మేళనాలు నిర్మాణానికి అనువుగానే ఉన్నాయని బావర్ కంపెనీ ప్రతినిధులు పేర్కొన్నారు. విదేశీ నిపుణులు వారు ఎందుకు టీ సిక్స్టీన్ వైపు మొగ్గు చూపుతున్నారో ఒక్కొక్కరు తమ అభిప్రాయాల్ని వివరించారు. కేవలం సీఎస్ఎంఆర్ఎస్ నిపుణులు మినహా మిగిలిన వారంతా టీ సిక్స్టీన్ సమ్మేళనమే మంచిదని అభిప్రాయపడ్డారు. దీంతో పాటు డయాఫ్రమ్ వాల్ ట్రెంచీ స్థిరత్వంపైనా చర్చ సాగింది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో వినియోగించాల్సిన కాంక్రీటు సమ్మేళనాలపై తిరుపతి ఐఐటి నిపుణులు ఇప్పటికే అధ్యయనం చేసి నివేదికలు సమర్పించారు. గతంలో నిర్మించిన డయాఫ్రమ్ వాల్లో వాడిన సమ్మేళనంతో పాటు మరో రెండు రకాలపై అధ్యయన ఫలితాల్ని విదేశీ నిపుణులు పంపించారు. కేంద్ర సంస్థలు సీడబ్ల్యూసీ పోలవరం అథారిటీకి కూడా అందించారు. కేంద్ర జలవనరుల పార్లమెంటరీ కమిటీ శనివారం పోలవరం ప్రాజెక్టును సందర్శించనుంది.